మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీరందరూ బాగుండాలని, ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషించేవారుగా ఉండాలని, దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము ఇరుకు ద్వారము, వెడల్పు ద్వారము, ఈ యొక్క విషయాల గురించి మనం నేర్చుకుందాం. ప్రియా దేవుని పిల్లలారా, ఈ యొక్క కార్యక్రమము చిన్న ప్రార్థనతోనే మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి నాలో ఉంచిన తండ్రి ప్రేరేపణ ద్వారా చెప్పమన్న మాటలు నీ పిల్లలకు చెప్తుండగా, ఉపదేశిస్తుండగా వారికి జ్ఞానాన్ని, నాకు జ్ఞానాన్ని, నన్ను సిలువ చేటున మరుగుపరిచి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని పిల్లలకి ఇచ్చి తండ్రి, సంఘము నానాటికి తండ్రి కుషించిపోతున్నది కనుక అభివృద్ధిలోకి తీసుకొని రావాలనే ఒక తాపత్రయం నాలో కలగజేసి నీ బిడ్డలకు చెప్పమన్న మాటలను తెలియజేస్తున్నాను కాబట్టి నాయన ఈ యొక్క మాటలను దీవించమని ప్రార్థిస్తూ కొద్ది మాటలు మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోక తండ్రి, ఆమేన్. మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం పదమూడవ వచనము చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ప్రియా దేవుని పిల్లలారా, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు విని విశ్వసించి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడి రక్షణలో కొనసాగించుకుంటూ క్రీస్తు యొక్క రాజ్యం గురించి ఎదురు చూసేవారు గొప్పవారు. ప్రియ దేవుని పిల్లరా, వారు ఇరుకు మార్గంలో నివసించిన వారు, వారు బ్రతుకువారు. కానీ ఈ ఈ రోజు ఈ రోజుల్లో దేవుని యొక్క వాక్యాన్ని విస్మరించి, దేవుని యొక్క వాక్యాన్ని కాదని తన శరీరంలో ఉన్న భోగేచ్ఛల ప్రకారంగానే జీవిస్తున్నారు చాలా మంది. దేవుని యొద్దకు రావట్లేదు ప్రియ దేవుని పిల్లారా. దేవుని యొక్క వాక్యాన్ని వినట్లేదు, దేవుని యొక్క వాక్యాన్ని చదవట్లేదు. నామకార్థంగా క్రైస్తవులుగా క్రైస్తవులు తయారయ్యారు. అన్యులేమో కూడా నిజమైన దేవుని యొద్దకు రాకుండా వారి ఇష్టానుసారమైన జీవితాలు జీవించుతూ దేవునికి దూరమై విశాలమైన మార్గంలో జీవించుతూ దేవునికి దూరస్తులుగా తయారవుతున్నారు ప్రియ దేవుని పిల్లారా. ఎందుకంటే మత్తయి రాసిన సువార్త మూడో అధ్యాయం రెండవ వచనంలో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని క్రీస్తు చెప్పాడు. బాప్తిస్మమిచ్చి యోహాను కూడా ప్రకటించాడు. యేసుక్రీస్తు తర్వాత తన శిష్యులు పన్నెండు మంది కూడా అదే విషయాన్ని ప్రకటించారు. ఇప్పుడు మేము కూడా అదే ప్రకటిస్తున్నాం. విశ్వాసులందరూ, కాపరులందరూ కూడా, ఉపదేశకులందరూ కూడా ఇదే ప్రకటిస్తున్నారు. అయినా కానీ కొంతమందే ఉంటున్నారు. ప్రియ దేవుని పిల్లారా, క్రీస్తులోనికి వచ్చేవారు కొంతమందే. ఇప్పుడు భారతదేశంలో దాదాపుగా టూ పర్సెంటేజ్ మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. మరి ఎందుకు తక్కువ మందిగా దేవుణ్ణి తెలుసుకుంటున్నారు, దేవుని యొద్దకు రావట్లేదు అని అంటే, తన యొక్క శరీర భాగాలన్నింటినీ కూడా సుఖాల వైపు, భోగాల వైపు మనసు తిప్పుకొని ఏమి తిందమా, ఏమి తాగుదామా, ఏం ధరించుకుందామా అని లోకానుసారంగానే జీవించుకుంటూ దేవునికి దూరస్తులుగా ఈ లోక సంబంధంగా బ్రతుకుతున్నారు. లోకంలో ఉన్నదంతా ఈ లోకాశయ, నేత్రాశయ, జీవపుటమం మాత్రమే. ఇవి దేవుని వలన కలిగినవి కావు, ఈ లోక సంబంధమైనవే. లోకము దాని ఆశ గతించును గాని దేవుని యొక్క వాక్యం నిలుచును. దేవుని యొక్క వాక్యం వల్లనే సర్వ ప్రపంచాలు కలిగాయి. ప్రియ దేవుని పిల్లారా, దేవుడిచ్చిన పంచభూతాలను అనుభవించుకుంటూ దేవుణ్ణే మర్చి వారికున్న ఆస్తుల చేత, వారికున్న బలం చేత, వారికున్న అధికారం చేత, వారికున్న అన్ని ఆస్తుల చేత దేవుని లెక్క చేయకుండా లోకానుసారంగా జీవిస్తున్నారు. ప్రియ దేవుని పిల్లారా, అలాంటి జీవితం వ్యర్థం. అది నరకానికి దారి తీసుకుని వెళ్తుంది. నిజంగా మీరు రక్షించబడాలంటే క్రీస్తు యొద్దకు రావాలి. క్రీస్తు దేవుని యొద్దకు తీసుకుని వెళ్తాడు మనల్ని. ఈ లోకంలో బ్రతికే డెబ్బై ఎనభై సంవత్సరాలు శాశ్వతమైన జీవం కాదు ప్రియ దేవుని పిల్లారా. మనం మరణించిన వెంటనే మన యొక్క జీవితం ఏంటిదో తెలుసుద్ది. అప్పుడు లాజరు ధనవంతుడు చూశారు కదా, సుఖంగా అనుభవించిన వాడు నరకంలో పడి యాతన పడుతా ఉన్నాడు. కష్టం అనుభవించిన వాడు దేవుని యొక్క రాజ్యంలో, పరదేశంలో, పరలోక పరలోకంలో దేవునితోనే ఉండి ఆనందిస్తున్నాడు. వారికి మాదిరిగా వారి యొక్క ఆలోచనలన్నీ కూడా మనం చేసినట్టయితే ఉంటే, గోధుమ గింజి గింజ ఏ విధంగానైతే భూమిలో పడితే అది నాటుకొని మహావృక్షం ఎలా అవుతుందో, చింతగింజ భూమిలో పడి అది మొలకెత్తిన తర్వాత ఏ విధంగా మహావృక్షం అవుద్దో, విత్తింది ఒక గింజనే కదా, దానికి శరీరాన్ని ఇచ్చేది దేవుడే. కనుక మనం ఈ లోకంలో తండ్రులుగా, తండ్రుల నుంచి, తల్లుల నుంచి, తల్లి గర్భాల నుంచి మనం భూమి మీదకి వచ్చి మనకిచ్చిన ఆయుష్కాలం, దేవుడిచ్చిన ఆయుష్కాలంలో లోకానుసారంగా జీవించి చనిపోయినట్టయితే ఉంటే ప్రియా దేవుని పిల్లారా, నరకానికి వెళ్ళాలి.
ఏదైతే మన తండ్రుల నుంచి తల్లుల నుంచి మనల్ని తల్లి తల్లి గర్భాలలో నుంచి మనల్ని ఉత్పత్తి చేసి భూమి మీదకి రప్పించిన తర్వాత బ్రతికే క్రమంలో క్రీస్తుని అనుసరించి క్రీస్తు మార్గంలో నడిచినట్టయితే పరలోకం వస్తుంది. పరజీవం పరలోక రాజ్యంలో మనకు హక్కుదారులుగా ఉంటాం. క్రీస్తున్న లోకంలో మనం ఉంటాం. దేవునికి పిల్లలుగా ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, ఏది మంచిది ఏది చెడ్డది అనేది మీ ముందే పెడుతున్నాను. మీరు సత్వరమే దీని గురించి మీరు ఆలోచన చేసి మీ జీవితాలను క్రీస్తుకు సమర్పించుకోవాలని నేను మరీ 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 హెచ్చరిస్తున్నాను ప్రియ దేవుని పిల్లారా. ఎందుకంటే మనకు రోమాపత్రిక పన్నెండో అధ్యాయంలో మనకు చెప్తా ఉన్నాడు కదా, మన శరీర భాగాలన్నింటినీ కూడా దేవునికి సమర్పించుకోవాలి. మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా దేవుడిచ్చినయే, అవన్నీ కూడా దేవునికి పనిచేయాలి. ప్రియ దేవుని పిల్లలారా, నీ కాళ్ళు, నీ చేతులు, నీ కళ్ళు, నీ ముక్కు, నీ చెవులు, నీ గుండె, నీ యొక్క సమస్తమైన అవయవాలన్నీ కూడా దేవుని గురించి పనిచేయాలి, సత్క్రియలు చేయాలి. అందుకనే దేవుడు నిన్ను సృజించాడు. కానీ దేవుని పనిని వదిలిపెట్టి నువ్వు నీ ఇష్టమైన సుఖభోగాల వైపు నడుచుకుంటూ దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి నీ నీ ఇష్టానుసారమైన బ్రతుకు బతుకుతే శిక్షకు పాత్రలు అవుతారు. ప్రియ దేవుని పిల్లరా, ఈ మాట వినగానే మీరు క్రీస్తుని గురించి తెలుసుకొని దగ్గరలో ఉన్న ఎవరైతే క్రైస్తవ పాస్టర్లు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి సమాచారం అంతా తెలుసుకొని క్రీస్తులోనికి వచ్చి బాప్తిసం చేసుకొని రెండవ రాకడ గురించి సిద్ధపడి దేవుని పిల్లలుగా జీవిస్తే మీకు పరలోకం గురించి మీరు ఇరుకు ద్వారాలు నడిచిన వారు అవుతారు. ప్రియ దేవుని, ఇరుకు ఇరుకు ద్వారానే నడవాలి. అదే కొద్దిగా కష్టం ఉంటుంది, కానీ తర్వాత దేవునితో నుండే గొప్ప అవకాశం దొరుకుతుంది. ఈ మాటలన్నీ కూడా దేవుడు మీ వినికిట్లో ఈ మాటలన్నీ ఫలించుగాక. విన్న మీరందరు ధన్యులు. చిన్న ప్రార్థనతో నీ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమున కెనలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఏదైతే వినిపించాలని నువ్వు ఆశించావో నేను అవి వినిపించాను. వారి యొక్క హృదయాలలో తండ్రి అవి నాటబడి తండ్రి అభివృద్ధిలోనికి వచ్చి క్రీస్తును తెలుసుకొని క్రీస్తు ద్వారా నీ యొద్దకు వచ్చే గొప్ప కృప వారందరికీ కూడా అనుగ్రహించమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.